ఒక్క నిమిషం సార్, సార్, ఒక్క నిమిషం, ఫోటో అందరికి వెళ్ళాడు సార్, వెంకటరెడ్డి సార్.
జరగండి.
Verification.
Venkatareddy sir.
Sir, sir, sir.
ఇట్లాంటి ఒక ఫోటో దిగుదాం మనం.
ఉన్నవాళ్ళు కాదు వాళ్ళు, ఢిల్లీ లేకుంటే బెంగళూరు లేకుంటే బాంబే లాంటి పెద్ద పెద్ద పట్టణాల నుంచి వచ్చిన వాళ్ళు కాదు. చాలా మామూలు మారుమూల ప్రాంతాల నుంచి, హిమాచల్ ప్రదేశ్ నుంచి ఒక రేణుకా ఠాకూర్ కావచ్చు, లేకుంటే గుజరాత్ నుంచి రాధా యాదవ్ కావచ్చు, అదేవిధంగా ఛత్తీస్గఢ్, మన జార్ఖండ్ నుంచి క్రాంతి గౌడ్ కావచ్చు, జమీమా కావచ్చు, ఇట్లా చాలా మంది మనం చూస్తుంటే దాంట్లో ఒక్కొక్కరి జీవితాలు ఒక్కొక్క లెసన్ అవుతుంది మన వాళ్ళకి. ఆ వరల్డ్ కప్ కూడా చూడండి మీరు, చూసారా మీరంతా వరల్డ్ కప్? అమ్మాయిలు కదా, మీరు చూడాలా, చూసారా లేదా? ఆ వరల్డ్ కప్ చూసినప్పుడు ఎంత యాంగ్జైటీ అనిపించింది మనకి, ఎంత ఉత్సాహం అనిపించింది ప్రతి ఒక్కరి. అంటే మనం ఇంతవరకు వరల్డ్ కప్ గెలవలే అమ్మాయిల దాంట్లో, ఫస్ట్ టైం వరల్డ్ కప్ గెలిచారు మన వాళ్ళు. ఎంత గర్వించదగ్గ విషయం. మళ్ళీ ఎంత స్పిరిట్తో గెలిచారు, మామూలుగా గెలవలే. అదే మామూలుగా సెమీఫైనల్లో కూడా ఒక ఆస్ట్రేలియా, 7 టైమ్స్ విన్నర్ అయిన ఆస్ట్రేలియాని జస్ట్ మన వాళ్ళు ఉత్తనే కొట్టేశారు వాళ్ళని, ఆస్ట్రేలియాని. ఎంత గొప్ప విషయం అది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనం స్పిరిట్గా తీసుకోవాలా. మనం స్పిరిట్గా తీసుకొని ఆ స్పీడ్తోనే మనం ముందుకు వెళ్తేనే మనం ఆ రకంగా మనకు మైండ్లో మనం సాధించాలన్న తపన ఉన్నప్పుడు మాత్రమే మనం సాధించగలుగుతాం. ఆ వరల్డ్ కప్ కేవలం వరల్డ్ కప్ మాత్రమే కేవలం ఆడినోళ్ళే కాదు, ఈ దేశంలో 140 కోట్ల మంది ఆడినట్టు ఫీల్ అయ్యింది ఆ రోజు చూసుకుంటూ.
అంతకుముందు అసలు ఉమెన్ వరల్డ్ కప్ అని అంటేనే కూడా సరిగా చూసేవాళ్ళు కాదు. తర్వాత ప్రేక్షకులు కూడా మొత్తం స్టేడియం నిండేవాళ్ళు కాదు. ఈరోజు స్టేడియం మొత్తం నిండింది. తర్వాత దేశం మొత్తం చూసుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళు చెప్పేది కూడా, వాళ్ళు చెప్పిన వాళ్ళ గాథలు, వాళ్ళు ప్రదర్శించిన స్పిరిట్ కావచ్చు, మనందరి కళ్ళకు నీళ్ళు వస్తాయి. అంత కష్టంతోనే, అంత పోరాట పటిమతోనే వాళ్ళు ఆ మ్యాచ్ని గెలిచారు. సో ఆ తపన, ఆ స్పిరిట్ మనందరికీ ఉండాలి. అది
అంటే ఇంత బ్రహ్మాండమైన అమ్మాయిలు, గర్ల్స్ ఇప్పుడు ఈ కాలంలో ఉన్నారు కాబట్టి India will become a developed country. Very confident. So wish you all the best, wish you all the best. ఇంతమంది అందరు చెప్పిండ్రు, దేనికి భయపడాల్సిన అవసరం లేదు, కాన్ఫిడెంట్ గా ఉండండి. You are not less to anybody. మీకు చిన్న ఉదాహరణ చెప్పనా? మా ఇంట్లో ఒక అబ్బాయి, ఒక అమ్మాయి ఉన్నారు. నాకు కూడా బిడ్డ, కొడుకున్నారు. మా ఇంట్లో ఎవరు డామినేట్ చేస్తారు తెలుసా? నా బిడ్డనే డామినేట్ చేస్తుంది, నా బిడ్డ డామినేట్ చేస్తుంది. ఇక మా వైఫ్ గురించి నేను చెప్పా ఇప్పుడు. మా భార్య అయితే నన్ను ఇట్లా దడదడ ఆడిస్తుంది నన్ను. అర్థమైందా? So that's why I'm telling you, మీరు కూడా you can ఏదైనా సాధించవచ్చు. So that's why wish you all the best, best of luck. మన స్పోర్ట్, మన జగిత్యాల జిల్లా sports girls should be the best in the country, right? చాలా thank you, best of luck to all of you.